Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా యేసుక్రీస్తు నామాన శుభములు తెలియజేస్తున్నాను. అటు రీతిగా క్రైస్ట్ ఇవాంజలికల్ మినిస్ట్రీస్ ద్వారా మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాము. దావీదు రాసినటువంటి కీర్తన ఇరవై మూడవ అధ్యాయము ఆఖరి మాట అనగా ఆరవ మాటని మనమందరూ చదువుకుందాము. ఆరవ మాట రెండవ భాగాన్ని చదువుతున్నాను. చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను. చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను. ఎంతమందికి ఈ కోరిక ఉంది? ఎంతమంది జీవితాల్లో ఈ తృష్ణ ఉంది? నా లైఫ్ లాంగ్ ప్రవ్వా, నీవు నాకు ఇచ్చినటువంటి లైఫ్ స్పాన్ అంతా కూడా నీ సన్నిధిలో నేను గడుపుతాను ప్రవ్వా. అటువంటి ఆశ దావీదుకి ఉన్నటువంటి ఆ యొక్క తృష్ణ. అయితే ఈ మాటలు ఎప్పుడు రాయబడ్డాయనంటే, దావీదు రాజుగా అవ్వ అవ్వక మునుపు తన గొర్రెలను కాస్తున్నప్పుడు ఒక వ్యాలీలోకి వెళ్ళిపోయినప్పుడు, ఆ వ్యాలీలోకి వెళ్ళిపోయినప్పుడు కొన్ని గొర్రెలు తప్పిపోయాయి. చీకటి అగాధము కమ్ముకున్నప్పుడు దేవుడు నాకు కాపరి కదా, నన్ను నడిపించేవాడు కదా, మనలను తప్పించేవాడు కదా, గొప్ప కాపరి కదా, గొర్రెల గొప్ప కాపరైనటువంటి ఆ యొక్క యేసుక్రీస్తుని ఊహించుకొని రచించినటువంటి మాటలు ఇవి. అయితే ఆ యొక్క కింద భాగంలోకి వచ్చినప్పుడు మందిరమును గురించి లేకపోతే ఆయన యొక్క సన్నిధానం గురించి రాయబడినటువంటి మాటలు. ఉదయకాల సమయంలో పునరుద్ధాన దినములో మనమందరము కూడా మందిరానికి వెళ్తున్నాం కాబట్టి ప్రవ్వా, మీ సన్నిధిలో మేము చిరకాలము ఉండేటువంటి భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించండి ప్రవ్వా. దాని మీనింగ్ ఏంటంటే నువ్వు ట్వంటీ ఫోర్ బై సెవెన్ యాజకత్వం చేయాలని క్వశ్చన్ కాదు, కానీ ఆయన ప్రజెన్స్లో ఆయన సన్నిధిలో మనము ఎక్కడ మన యొక్క ఆ లైఫ్ పీరియడ్లో తప్పిపోకుండా, మనం ఎక్కడా కూడా లోకములో పడిపోకుండా, సాతాను యొక్క కబంధహస్తాల్లోకి వెళ్ళిపోకుండా, మరొక పరిస్థితి ఏర్పరచబడకుండా ఈ ఫెయిత్ఫుల్నెస్ ని ఇంకా ఇంక్రీజ్ చేస్తూ మన విశ్వాస జీవితంలో ముందుకెళ్ళిపోతూ మన నెక్స్ట్ జనరేషన్ నడిపిస్తూ అనేకులకు సాక్ష్యాధికరముగా ఉండేటువంటి కృప, దేవుని మహింపరిచేటువంటి కృప నాకు దయచేయి ప్రభువా అనేటువంటి ప్రార్థన మనం చేయాలి. యాజకులైతే ఖచ్చితంగా వారి చిరకాలము వాళ్ళ యొక్క లైఫ్ పీరియడ్ మొత్తం అంతా కూడా ఎక్కడ ఉంటారట? దేవుని సన్నిధానం అందే ఉంటారట. కానీ ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే ఎనభై నాలుగవ కీర్తనలో కోరహ కుమారులు రచించినటువంటి మాటలు ఏంటనంటే మూడవ మాట చూడండి. మందిరములో నివసించు అనేక మంది యొక్క జీవితాలు, చిన్న చిన్న ప్రాణుల గురించి కూడా భక్తుడు చెప్తున్నాడు. నీ బలిపీఠమునొద్దనే పిచ్చుకలకు నివాసము దొరికెను, పిల్లలు పెట్టుటకు వానకోవెలకు గూటి స్థలము దొరికెను. ఎంత గొప్ప మాటలు రాయబడ్డాయనంటే పిచ్చుక, వానకోవెల, అసలు ఆ చెప్పాలి అంటే జంతువుల్లో నిర్లక్ష్యము చేయబడినటువంటి ఆ యొక్క పక్షులు కదా, వాళ్ళకే దేవుడు ఆ యొక్క లార్డ్స్ ప్రజెన్స్ లో మందిరంలో ప్లేస్ ఇస్తే, నిన్ను నన్ను తన అమూల్యమైన అతి పవిత్రమైనటువంటి రక్తముతో కొనుక్కున్నాడు కదా, విమోచించాడు కదా, విడుదల ఇచ్చాడు కదా. కాబట్టి నిన్ను కూడా ఆ ప్రజెన్స్ లో ఉంచాలని ఆశపడుతున్నాడు. దేవుడు ఆశపడితే కాదు కానీ దావీదు కలిగినటువంటి తృష్ణ నీవు నేను కూడా కలిగి ఉండాలి. ప్రభువా, నీ సన్నిధిలో నేను చిరకాలము ఉండాలని ఆశపడుతున్నాను అనేటువంటి ఒక అప్పీల్ నువ్వు దేవుని ముందు పెట్టేస్తే దేవుడు అంటాడు, నిన్ను యాక్సెప్ట్ చేయబడినటువంటి జనాంగంగా దేవుడు తీర్చిదిద్దుతాడు. రాజులైన యాజక సమూహముగా ఆ యొక్క గుంపులో మనల్ని ఉంచిన దేవుడు ఆయన సన్నిధిలో చిరకాలము నివసించేటువంటి కృప, కాపుదల, భద్రత మనందరికీ కూడా దేవుడు దయచేయునుగాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, మహాగణుడు, మహోన్నతుడు, సర్వశక్తి గల యేసు వందనాలు ప్రభువా. భక్తుడైన దావీదు అంటున్నట్లుగా ప్రభువా, చిరకాలము నేను యెహోవా మందిరములో నివాసము చేసేదను. అటువంటి తృష్ణతో మేము ప్రార్థన చేస్తుండగా దయతో మేము మా కుటుంబాలందరూ ప్రభువా మా యొక్క చిరకాలము ప్రభువా మీ సన్నిధిలో ఉండుటకు మీ కృపను అనుగ్రహించండి. అంటే కృప అనుగ్రహించబడునుగాక నేను ప్రార్థన చేస్తున్నాను. యేసు నామములో ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని, ఈ యొక్క పరిచర్యలో పాలిభాగస్తులను సహాయ సహకారం అందిస్తున్న వారిని అయ్యా మమ్మల్ని అందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించి మీరు అక్కడికి మమ్మల్ని సంసిద్ధం చేసి మీరే ఘనత కీర్తి పొందవచ్చుదని నజరేయుడు వంటి యేసు నామమున సమస్త నమ్ముచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.